హాయ్ ఫ్రెండ్స్, అందరూ భోంచేస్తారా? Good afternoon. ఇది దబ్బకాయ పచ్చడి అండి. ఇది మా అత్తయ్య గారి ఇంటి దగ్గర చెట్టు ఉంది కదా, చూపించాను ఒకసారి. ఆ చెట్టు కాయలు అనమాట. మొన్న ఒక 4 తెచ్చాము, అది అయిపోయింది. పట్టాను, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయికి ఇచ్చాను కొంత పచ్చడి, కొంత మా సిస్టర్కి ఇచ్చాను. ఇంకొక 2 ఉంటే మా ఇంట్లో కూడా ఉంటుందని కలిపాను అనమాట. చాలా బాగుంది. కొంచెం సాల్ట్ కారం తక్కువైందని కలిపి, ఆయిల్ ఏమో వేడి చేసిస్తే మంచిదన్నారు కదా, పొయ్యి మీద పెట్టి వేడి చేశాను. ఎండుమిర్చి ఆవాలు వేసి అది కొంచెం చల్లబడిన తర్వాత మొత్తం కలిపేసి ఒక డబ్బాలోకి ఎత్తుతాను అనమాట. ఆ తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంత తీసుకుంటాం. ఇది మా బ్రదర్ వస్తానన్నారు, వైజాగ్లో ఉంటారు, తను వస్తే కొంత పట్టుకెళ్తారు.
పెద్దన్నయ్య గారంటే ఇంకా పచ్చళ్ళు అవి తినరు.
అయితే మా చిన్నన్నయ్యకి పాపం పచ్చడి అంటే బాగా ఇష్టం, పంపాల.